దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను బలపరిచి అద్భుతమైన కార్యం చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ఈ వాగ్దానం పొందుకోవడానికి ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రభు వాగ్దానం ఇస్తున్నప్పుడు ఏదో వాగ్దానము కదా అని అనుకోకండి. ఈ వాగ్దానము ప్రభు నాకే ఇస్తున్నాడు, నాతోనే ఆయన మాట్లాడుతూ ఉన్నారని గ్రహించి ఈ వాగ్దానము పొందుకోగలిగితే గొప్ప కార్యాలు దేవుడు చేస్తారు. ఏదైనా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు యేసయ్యా. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇదనం దేవుని వాగ్దానం చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 21వ వచనమును చదువుకుందాం. దేవుణ్ణి మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక వ్యక్తిని మనం గమనిస్తున్నాం. ఒక వ్యక్తి దేవుని మహిమపరిచాడు, ఒక వ్యక్తి దేవుని యందు విశ్వాసం ఉంచాడు. ఎవరు ఆ వ్యక్తి అంటే మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి అబ్రహాము. అబ్రహాముకున్నటువంటి బిరుదు విశ్వాసులకు తండ్రి. ఎటువంటి పరిస్థితులలో అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు అంటే, ఎటువంటి పరిస్థితులలో అబ్రహాము దేవుని మీద ఆధారపడ్డాడు అంటే, దేవుడు వాగ్దానం చేశాడు, నీకు కుమారుని ఇస్తానని దేవుడు చెప్పాడు. 25 సంవత్సరములు ఎదురు చూశాడు. దేవుని బిడ్డల దగ్గర చదివితే పై భాగంలో అబ్రహాం యొక్క పరిస్థితిని మనం గమనిస్తాం. రమారమి 100 ఏండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్లును శారా గర్భమును మృతతుల్యమైనట్లును ఆలోచించును. కానీ అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక. అప్పటికి 100 సంవత్సరాలు అబ్రహాముకు.
ఎటువంటి అవకాశాలు లేవు, బిడ్డలు పుట్టే అవకాశాలు లేవు, శరీరం మృతతుల్యమైపోయింది, వేరే మార్గం లేదు తన జీవితంలో. కానీ అటువంటి పరిస్థితులలో అబ్రహాము సందేహింపక దేవుని యందు విశ్వాసం ఉంచాడంట. వాగ్దానము చేసినటువంటి దేవుడు వాగ్దానము నా జీవితంలో నెరవేరుస్తాడు. 100 సంవత్సరములైనా 200 సంవత్సరములైనా ఎంత ముసలివాడనైనప్పటికీ కూడా, నా భార్య ఎంత ముసలిదైనప్పటికీ కూడా నా దేవుడు సహాయం చేస్తాడన్నటువంటి విశ్వాసమును అబ్రహాము కలిగి ఉన్నాడు. కనుకనే ఆ వయసులో కూడా దేవుడు అబ్రహామును శారాను దర్శించి చక్కని నవ్వును పుట్టించే ఇస్సాకును దేవుడు అనుగ్రహించాడు. వాగ్దానము చేసిన వాడు ఖచ్చితంగా నాకు ఇస్తాడు, చేస్తాడు అన్నటువంటి విశ్వాసం అబ్రహాము తన జీవితంలో కలిగి ఉన్నాడండి. అందుకే దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా పరిస్థితులన్నీ కూడా తారుమారుగా ఉన్నాయేమో, ఇంకా జరగదేమో, ఇంకా నేను పొందుకోలేనేమో, ఈ కార్యం నా జీవితంలో జరగదేమో అనుకుంటూ ఉన్నారేమో, నా పరిస్థితులు మారవేమో. దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా దేవుని విశ్వాసం ఉంచండి. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. సమస్తమును సాధ్యపరచగలిగినటువంటి గొప్ప దేవుడు, జరిగించగలిగినటువంటి గొప్ప దేవుడు ఆయన విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచినప్పుడు ఖచ్చితంగా ఆయన మనం దర్శిస్తాడు, మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి విశ్వాసములో బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఇద్దరం చక్కని వాగ్దానం ఇచ్చారు ప్రభు. అబ్రహాము విశ్వాసమును బట్టి అయా నీ యందు ఆధారపడి విశ్వాసం ఉంచి నీ మీద తండ్రి ఆనుకున్నాడు, నీకు స్తోత్రాలు. నువ్వు చేస్తావని ఆ వాగ్దానాన్ని ప్రభు గట్టిగా పట్టుకున్నాడు, నీ స్తోత్రాలు. ఈరోజు మేము కూడా అబ్రహాములాగా మేము కూడా వాగ్దానమును పట్టుకుని విశ్వసించడానికి, మీ మీద ఆధారపడడానికి ప్రభు ప్రతి ఒక్కరికి సహాయం చేయమని. ఈరోజు ఎవరెవరైతే ఏ విషయాలు అయితే మిమ్మల్ని అడుగుతూ ఉన్నారో వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, సమాధానము, సంతోషము, ఆరోగ్యం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.